హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం JS brand నైటీస్లో ఉన్నాము. ఆల్రెడీ ఇక్కడ నుంచి అయితే చాలా చాలా వీడియోస్ షేర్ చేశాను. మనకి నైటీ మ్యానుఫ్యాక్చరర్స్ అన్నమాట. చాలా బ్రాంచెస్ కూడా ఉన్నాయి. ఏఎస్ రావు నగర్లో ఉంది, అట్లాగే ప్రజెంట్ అయితే సికింద్రాబాద్లో ఉన్నాము, అలాగే కోటిలో ఉంది అండ్ విజయవాడలో కూడా. ఇలా బ్రాంచెస్ అయితే చాలా ఉన్నాయండి. ఎక్కడి నుంచి అయినా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
మదీనా.
ఇక ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు, నైటీస్ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఇళ్లలో కానీ షాపుల్లో కానీ, ఇక్కడ నుంచి బల్క్లో తీసుకోవచ్చు అనమాట. ఈరోజు వీడియో కూడా బిజినెస్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది. అయితే బిజినెస్ చేసే వాళ్ళకైనా రిటైల్లో తీసుకోలేమా అని అనుకుంటారేమో, రిటైల్లో కూడా ఇస్తారు. బట్ ఆ ప్రైజెస్ అనేవి చేంజ్ ఉంటాయి. ఇప్పుడు వీడియోలో చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్గా బిజినెస్ పర్పస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రైజెస్ అనమాట. ఇంక్లూడింగ్ జిఎస్టీతో సహా ఈ ప్రైస్ అయితే మెన్షన్ చేయబడుతుంది. వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా క్లియర్గా చూసేయండి. ఇంకా అన్ని రకాల నైటీస్ అయితే ఉంటాయండి. అన్ని ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా అన్ని రకాల డిజైన్స్లో అవైలబుల్లో ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా కొంచెం భయం ఉంటుంది, మనం కొనగా ఆ సరుకు ఏమైనా మిగిలిపోతే ఎట్లా అని చెప్పేసి. ఇక్కడ అలాంటి ఇష్యూ ఏమి ఉండదు. 365 డేస్లో మనం అమ్మగా ఏదైతే సరుకు మిగిలిపోతుందో అది ఎక్స్చేంజ్ కూడా చేసేసుకోవచ్చు. సో ఇట్లాంటి ఫెసిలిటీస్ అయితే ఎవరు ఇవ్వరు. ఆల్రెడీ మనకి ఇక్కడ 2 ఇయర్స్ నుంచి దాదాపుగా వీడియోస్ చేస్తున్నాము. అప్పటి నుంచి పెట్టినటువంటి ఆప్షన్ ఇప్పటివరకు ఏమీ మారలేదు. సో ఇవన్నమాట మెయిన్ డీటెయిల్స్ అయితే. ఇక మనకి ప్రజెంట్ సికింద్రాబాద్ అని చెప్పాను కదా, ఈ అడ్రస్ డీటెయిల్స్, మిగతా బ్రాంచెస్ కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేసేస్తాను. ఇంక ఈరోజు ఎలాంటి కలెక్షన్ అండ్ మిగతా డీటెయిల్స్ అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం పదండి.
నమస్తే అండి, నా పేరు సందీప్ అండి. ఇప్పుడు మీరు చూసిన బ్రాంచ్ వచ్చి జేఎస్ షాప్ వచ్చి JS brand అండి. ఇప్పుడు సికింద్రాబాద్ బ్రాంచ్ స్టోర్లో వీడియో షూట్ జరుగుతుంది ప్రజెంట్ అయితే. మనకి వచ్చి హైదరాబాద్ 3 స్టోర్స్ ఉన్నాయి, ఏఎస్ రావు నగర్, సికింద్రాబాద్ అండ్ కోటి, అండ్ ఏపీలో ఒకటి ఉందండి, విజయవాడలో ఒకటి ఉంది మనది OneTown లో. ఇప్పుడు మనది 5th branch ఇంకోటి ఓపెన్ అవుతుందండి మదీనాలో, పటేల్ మార్కెట్ MTC complex అండి. షాప్ నెంబర్ 9లో మన స్టోర్ ఓపెన్ అవుతుంది. రేపు మార్చ్ 6 ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే వచ్చి మన కాటన్ స్టార్టింగ్ 155 స్టార్టింగ్ ఉందండి. కాటన్ చూపిస్తున్నాం మనం ఇప్పుడు ప్రెసెంట్.
ఓకే, చూద్దాం. 155 నుంచి స్టార్టింగ్ ప్రైస్
ఇంతకుముందు మనం ఫస్ట్లో మనం 165, 160 అలా అమ్మాం మేడం. ఇప్పుడు 155 అమ్ముతున్నాం మనం. ఇది రేట్ తగ్గింది, కాస్ట్ తగ్గింది.
ఇంకా తగ్గింది. ఓకే
ఇప్పుడు మనం చెప్పే రేట్ ఇంక్లూడింగ్ GST అండి. ఇప్పుడు ఈ రేట్ చెప్పి ప్లస్ GST వేస్తారా అని డౌట్ వస్తలేదు madam. 155 including GST. Customer GST number ఇస్తే మేము GST bill మేము కస్టమర్ కూడా ఇచ్చేస్తున్నాం.
ఓకే ఓకే. ఇప్పుడు సైజెస్ ఎట్లా అండి ఇందులో?
ఇందులో వచ్చేకి XL, XXL రెండు ఉంటాయి మేడం.
XL, XXL రెండు ఉంటాయి.
XXL.
155 అండి. ఒక్కొక్కసారి క్లియర్గా వినండి. ఇది ఎవరైతే 35 పీసెస్ తీసుకుంటారో హోల్సేల్లో అలాంటి వాళ్ళ కోసం ఈ ప్రైస్. రిటైల్ ప్రైస్ అనేది వేరే ఉంటుంది. ఇది
ఇప్పుడు మనం చూపించే వచ్చేకి డోరీ పైపింగ్ ఉంటే ఫ్యాన్సీ లేస్ ఉంటుంది మేడం. ఇది మన ఓన్ బ్రాండ్ ఉంటాయి అన్నీ కూడా, హేమాన్యం బజాజ్ బ్రాండ్, మన ఓన్ బ్రాండింగ్ ఉంటాయి.
హేమాన్య
మన బ్రాండ్ నేమ్ వచ్చి జేఎస్ బ్రాండ్ అండి. లేబుల్ వచ్చి హేమాన్య ఉంటుంది.
హేమాన్య.
ఇందులో ఇలా డిజైన్స్ ఉంటాయి మేడం. ఇది మన దగ్గర ఏది కూడా సెట్ వైజ్ అనేది ఏది లేదు మేడం. కస్టమర్కి ఎలాగంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు.
అదొకటి
మెయిన్ ఏంటంటే 35 పీస్ అయితే మెయిన్ తీసుకో.
తీసుకో, ఎన్నైనా ఏ డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. మినిమం 35 పీసెస్ తీసుకుంటే ఈ ప్రైస్, ఈ హోల్సేల్ ప్రైస్కి ఇస్తారు.
దీని కాస్ట్ వచ్చి 170.
170. ఇంకా నెక్స్ట్.
ఇప్పుడు మనం చూపించే సేమ్ కమల్ కాటన్లోనే, ఇదంతా కమల్ కాటన్ మేడం చూపించేది. 2% మిక్స్ ఉంటుంది కానీ క్వాలిటీ బాగుంటుంది. మన దగ్గర ఐటమ్ ఏదైనా సరే కలర్ గ్యారంటీ మేడం.
Okay
మీకు కస్టమర్ తీసుకొని వెళ్ళిన తర్వాత వాష్ చేస్తే నైటీ షేడ్ అయితే నైటీ మాకు ఇచ్చి మీరు ఇంకో నైటీ పెట్టుకెళ్ళచ్చు. 100% గ్యారంటీ ఐటమ్ ఉంటుంది.
ఓకే
వీటిలో సెల్ఫ్ ఉంటే మేడం, మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటే కస్టమర్ చాయిస్ ఎలాగైనా అలా తీసుకోవచ్చు. డోరీ ఉండి 2 ప్యాటర్న్ వస్తుంది మనకి ఇందులో.
okay buttons back.
దీని కాస్ట్ వచ్చి 175 rupees madam. 5.
175. Okay. ఇంకొక ప్యాటర్న్.
ఇప్పుడు మనం చూసే సేమ్ కమల్ కాటన్లోనే ఎంబ్రాయిడరీ మేడం.
ఆహా, ఎంబ్రాయిడరీ ఇచ్చారు.
ఇలా బాక్స్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఓకే.
ప్రతిదీ కూడా మ్యాచింగ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది మేడం. గ్రీన్కి గ్రీన్, పర్పుల్ పర్పుల్ ఎంబ్రాయిడరీ.
ఆహా, సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట.
ఏ కలర్ కొంటే ఆ కలర్ పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఎంబ్రాయిడరీ ఇస్తాం మేడం గారు. And with side pocket
okay. ఇది కాస్ట్ 200 rupees.
200 ma'am
అంటే ఎన్ని డిజైన్స్ నచ్చినా యాడ్ చేసుకోవచ్చండి. సెట్ వైజ్గా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. 35 పీసెస్ అనేది మినిమం.
మినిమం తీసుకోవాలి మేడం గారు. ఇది వచ్చి బాంబే కాటన్ మేడం. ఇది ఇక్కడ నుంచి Bombay cotton ఉంటుంది.
Bombay dyeing.
ఇలా కళ్యాణి నెక్ వస్తుంది మేడం. ఫ్యాబ్రిక్ కూడా మీకు చూసుకోవచ్చు, ప్యూర్ కాటన్ వస్తుంది. 100% గ్యారంటీ ఐటమ్ ఉంటుంది మన దగ్గర మీకు.
ఓకే.
ఇందులో ఇలా సెల్ఫ్ ఉంటుంది, మిక్స్ అండ్ మ్యాచ్ కానీ మిక్స్ అండ్ మ్యాచ్ తీసుకోవచ్చు. కస్టమర్ మన దగ్గర ఫొటోస్ ఉండదు మేడం, ఫోటో సెక్షన్ అనేది ఉండదు. ఎందుకంటే ఎక్కడున్నా మా వాళ్ళే ఉంటారు కాబట్టి ఫోటో తీసే టైం ఉండదు మేడం. వీడియో కాల్ సెలక్షన్ సరిపోతుంది. మెయిన్ ఏంటంటే వీడియో కాల్ చేస్తే మీరు ఎంతసేపు సెలక్షన్ చేసుకోవచ్చు మేడం.
ఓకే.
మినిమం పర్చేస్ 35 పీసెస్ తీసుకోవాలి.
Okay.
And main thing ఏంటంటే ఎవరైతే రెడీ టు పే ఉంటారో వాళ్ళ మటుకి కాంటాక్ట్ అవ్వండి మెయిన్.
Okay okay. అంటే టైం పాస్ కాల్స్ కాకుండా సీరియస్ బయర్స్ అనమాట.
సీరియస్ బయర్స్ మేడం. ఎందుకంటే వీడియో కాల్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత మళ్ళీ
పక్కన పెట్టేయమని మళ్ళీ లేట్ అవుతుంది.
ఇదే జరుగుతుంది, 1 అవర్లో చేస్తామని అంటున్నారు, అందువల్ల లేట్ అయిపోతుంది. అందువల్ల మేము ముందుగా చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
దీని కాస్ట్ 205 రూపీస్ మేడం. 205 అంటే మీకు మహా అయితే మీకు 195 GST పడుతుంది మేడం. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కస్టమర్స్కి ఇంక్లూడింగ్ GSTతో నేను మీకు ఇప్పుడు చెప్పే రేట్ అంతా including GST madam.
Okay. ఇంకా
Market రేట్తో కంపేర్ చేసుకోవచ్చు అండి. మన క్వాలిటీ కానీ రేట్ కానీ ఇంక్లూడ్ మార్కెట్ రేట్తో GSTతో కంపేర్ చేసుకుంటే మన దగ్గర పర్చేస్ చేయండి. మీకు అందులో డౌట్ అవసరం మీకు.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి మనకి.
ఇందులో వచ్చి ఇది పఫ్ హ్యాండ్స్ మేడం, ఎలాస్టిక్ వస్తుంది.
ఓకే.
ఇందులో మనం దీని ఎలాస్టిక్ కూడా గ్యారంటీ ఇస్తాం మేడం గారు మనకి ఇది. దీని కాస్ట్ 210 రూపీస్ మేడం.
210.
210
రిటైల్లో కూడా తీసుకోవచ్చు, బట్ ప్రైస్ అనేది వేరుంటుందండి, అదొక్కటి గుర్తు పెట్టేసుకోండి.
కొంచెం వేరే ఉంటుంది మేడం.
ఆన్లైన్ కూడా ఇస్తారు, రిటైల్ కూడా ప్రైస్ వేరే ఉంటుంది.
మీరు మన దగ్గర ఎక్స్చేంజ్ చేసుకొని ఏ బ్రాంచ్ అయినా మార్చుకోవచ్చు అండి. ఎస్ నగర్ తీసుకోండి, సికింద్రాబాద్, కోటి, ఇంక్లూడింగ్ విజయవాడతో సహా
అవునవును, ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడ మార్చుకోవచ్చు.
ఎక్కడికి వెళ్ళి మార్చుకోవచ్చు అండి మీరు. ఇది వచ్చి సెల్ఫ్ పైపింగ్ మేడం, కళ్యాణ్ నెక్లో సెల్ఫ్ పైపింగ్. ఇదిగోండి మన ఓన్ బ్రాండ్స్ ఉంటాయి అన్నీ కూడా.
ఇట్లా సెల్ఫ్ కాంబినేషన్స్ వస్తాయి. సెల్ఫ్ వద్దని మా మిక్సర్ మ్యాచ్ కానీ మిక్సర్ మ్యాచ్ కూడా తీసుకోవచ్చు, యాజ్ పర్ customer requirement అంతే మనకి.
Price
దీని cost 210 rupees madam, 210.
210.
ఇది సేమ్ బాంబే కాటన్లోనే మేడం, డోరీ పైపింగ్ వస్తుంది.
ఇది చూడండి. ఓకే.
ఇందులో ఇలా కలర్ చార్ట్ ఉంటుంది మేడం, మిక్సర్ మ్యాచ్ ఉంటుంది, సెల్ఫ్ కానీ సెల్ఫ్ ఉంటుంది. కస్టమర్ చాయిస్ మేడం, ఎలాగైనా తీసుకోవచ్చు. దీని కాస్ట్ 215 ma'am, 215.
ఓకే. 215.
Most చాలామంది ఏంటంటే ఎక్కువ కాలర్ నైటీస్ అడుగుతారు మేడం.
ఆహా,
ఇప్పుడు సమ్మర్ కదా, వీడియోలో ఎక్కువగా ఏంటంటే మనం కాటన్ ఎక్కువ చూపిస్తున్నాం మేడం గారు. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మనకి ఎక్కువ ఇదే రన్నింగ్ ఉంటుంది.
సమ్మర్ కాబట్టి. అవును.
ఇది బటన్ ఓపెన్ ఉంటుంది, ఓపెన్ బటన్ వస్తుంది, అండ్ కాలర్ నెక్ వస్తుంది మనకి.
కాలర్.
ఇదంతా కూడా మన ఓన్ బ్రాండ్ ఉంటుంది, చూసుకోవచ్చు కూడా. మీరు ఏదైనా సరే మీకు కలర్ పోతుంది ఏమనండి, షేడ్ అయిపోతుంది డౌట్ అవసరం లేదు మేడం. షేడ్ అయిపోయినా మీకు నైటీ మిగిలిపోయినా సేల్ కాకపోయినా ఐటమ్ తీసుకోవచ్చు, మీరు మళ్ళీ కొత్త డిజైన్స్ పట్టుకెళ్ళవచ్చు. 365 days ఎప్పుడైనా వచ్చి మార్చుకోవచ్చు మేడం.
ఓకే.
ఇప్పుడు మనం చూపించే సేమ్ బొమ్మడి కాటన్లోనే madam, button model,
Bombay dyeing కాటన్లో piping button.
కాటన్లో button model madam. డోరీ Piping వస్తే 2 బటన్ వస్తుంది.
ఓకే.
వీటిలో 3 బటన్స్ అలా కూడా వస్తాయి. కస్టమర్ వీడియో కాల్ చేస్తే ఆ మోడల్స్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
Okay okay.
వీటిలో ఏంటంటే నార్మల్ 6 పీస్ 10 పీస్ సెట్ ఉంటుంది మేడం.
అవును,
3 పీస్ 4 పీస్ సెట్ ఉంటుంది. సెట్ సెట్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మన దగ్గర సెట్ సెట్ అనేది ఏం లేదు, ఎలాగైనా అలా పర్చేస్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. మినిమం ఒక 35 పీసెస్ అనేవి తీసుకోవాలి.
35 పీసెస్ తీసుకోవచ్చు మేడం, తీసుకోవాలి మేడం. అంటే అన్ని డిజైన్స్ కలిపి తీసుకోవచ్చు అండి, ఇందులోనే తీసుకోవాలనే రూల్ ఏం లేదు,
అదే చెప్పేది. అవును, సెట్ వైజ్ అవసరం లేదు. ఏ ప్రైస్లో నుంచి అయినా అవి కొన్ని ఇవి కొన్ని అట్లా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మనకి.
ఇదండి. ఇందాక ప్రైస్ చెప్పారా?
అది ప్రైస్ చెప్పలేదు. దీని ప్రైస్ వచ్చేకి madam 225 rupees madam.
ఇవి 225 ఇవి. నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా. ఇప్పుడు ఇవి 3 బటన్స్ వచ్చాయి.
ఈ 3 బటన్ వచ్చి ఫ్యాన్సీ లేస్ వస్తుంది మేడం దీనికి.
ఓకే
ఇలా ఫ్యాన్సీ లేస్ ఉంటుంది, 3 బటన్ వస్తుంది, ఫ్యాన్సీ లేస్ ఉంటుంది. ఇలా ప్రతిదీ కూడా మోడల్ తగ్గట్టు లేస్ వస్తుంది మేడం గారు.
ఓకే.
దీని కాస్ట్ 235 5.
235.
సేమ్ బొమ్మడి కాటన్లోనే రౌండ్ నెక్ వచ్చి లేస్ వస్తుంది మేడం, ఫ్యాన్సీ లేసు, డోరీ ఉంటుంది, సన్న డోరీ అండ్ మ్యాచింగ్ లేస్ వస్తాం.
ఓకే.
వీటిలో ఇలా కలర్ చార్ట్ ఉంటుంది, మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటుంది మేడం, సెల్ఫ్ ఉంటుంది.
బాగున్నాయండి.
ఎలాగంటే అలా తీసుకోవచ్చు, మనం చూసుకోవచ్చు. మనం బ్రాండే ఉంటుంది మీకు అంతా కూడా.
హేమన్య.
ప్రతిదీ మన ఓన్ బ్రాండే ఉంటుంది మేడం. దీని కాస్ట్ 225 రూపీస్ మేడం.
ఓకే.
ఇది వచ్చేకి box neck madam, embroidery work, ఇలా కలర్ చార్ట్ ఉంటుంది.
కాస్ట్
దీని కాస్ట్ వచ్చేకి మనకి 250 rupees ma'am, 250 and with side పాకెట్తో వస్తుంది, With side Pocket.
250. Okay, side pockets కూడా. okay.
నెక్స్ట్ వన్ ఇది.
ఇది వచ్చి సేమ్ బాంబే కాటన్ మేడం. 3 ప్యాటర్న్ వచ్చి మ్యాచింగ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది madam.
Okay.
With side pocket ఉంటుంది. వీటిలో కలర్ చార్ట్ ఉంటుంది మేడం. ప్రతిదీ కూడా మ్యాచింగ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు కూడా, ఏ కలర్కి ఆ కలర్ కాంబినేషన్ మ్యాచ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. దీని cost 265 rupees madam.
265.
5.
ఇంకొక ప్యాటర్న్ అండి.
ఇది వచ్చేసరికి బాంబే కాటన్ కానీ U neck madam.
ఆహా.
యూ షేప్ వస్తుంది నెక్ అంతా కూడా, ఫ్యాన్సీ మోడల్ వస్తుంది బాగా. టాప్ నైటీ టాప్ మోడల్లో ఉంటుంది నైటీ కూడా బాగుంటుంది ప్యాటర్న్ అయితే. వీటిలో ఇలా కలర్ చార్ట్ ఉంటుంది మేడం.
ఓకే.
దీని కాస్ట్ 235 rupees madam.
235.
235.
Okay. ఇంకొక ప్యాటర్న్ అండి, బాందినీలో బాగుంది నీట్గా.
ఇది వచ్చేసి సేమ్ బాంబే కాటన్లోనే బాందిని ప్రింట్ మేడం. ఇలా స్క్వేర్ నెక్ వస్తుంది, బాక్స్ టైప్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ స్పిల్ ఉంటుంది, బాక్స్ నెక్ వస్తుంది. మన దగ్గర ఏంటంటే మేడం మోస్ట్లీ 99% మన ఓన్ బ్రాండే ఉంటుంది మేడం గారు. వేరే బ్రాండ్స్ తీసుకొచ్చి అమ్మే ఇది ఉండదు మేడం. మోస్ట్లీ ఏంటంటే అంతా కూడా మన ఓన్ బ్రాండే అమ్ముతాం.
ఓకే.
చూసుకోవచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ మీరు చూసుకోవచ్చు అండి.
ఇలా
మన లేబుల్తోనే వస్తుంది మనకంతా కూడా. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి ఇది 235 rupees madam.
235.
235.
ఇంకొన్ని మోడల్స్ ప్యాటర్న్స్ చాలానే ఉన్నాయండి, చూద్దాం.
ఇది వచ్చేసి సేమ్ బాంబే కాటన్లోనే madam. Round neck embroidery madam.
Okay.
మన లేబుల్ ఉంటుంది, మన ఓన్ బ్రాండ్. విత్ సైడ్ పాకెట్తో వస్తుంది మేడం.
ఆహా.
With side pocket.
Pockets ఉంటాయి.
దీని 265 rupees madam.
కాస్ట్ అండి? 265.
5. మనం చూపించే batik madam. 320 gram quality, heavy quality madam.
ఆహా.
ఫ్యాబ్రిక్ కూడా మంచి థిక్గా స్టిఫ్గా ఉంటుంది మేడం. మీ ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు మీకు ఇది. ఇందులో మనకి కలర్ చార్ట్ ఉంటుంది. ఇది కూడా సెట్ వైజ్ అనేది ఏం లేదు మేడం, ఎలాగైనా అలా తీసుకోవచ్చు, కస్టమర్ చాయిస్ అయితే.
ఓకే.
బట్ కానీ మినిమం 35 పీస్ తీసుకోవాలి. ఎవరైతే రెడీ టు పే ఉంటారో వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి.
ఓకే.
దీని కాస్ట్ వచ్చి 280 రూపీస్ మేడం.
280.
ఇది కూడా సేమ్ బాటిక్లోనే ఎంబ్రాయిడరీ వర్క్ మేడం.
బాటిక్లో
ఇలా బాక్స్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ప్రెసెంట్ ఎంబ్రాయిడరీ బాగా నడుస్తుంది, అందుకే ఎంబ్రాయిడరీస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్తో చేపిస్తున్నాం. With side pocket.
Pocket.
వీటిలో కలర్ చార్ట్ ఉంటుంది. ప్రతిదీ కూడా మ్యాచింగ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది మీకు. ఇది మనం ఎలా పడితే అలా స్టిచ్ చేయడానికి ఉండదండి. ప్రతిదీ కూడా మ్యాచింగ్ ఉంటేనే మనం స్టిచ్ చేపిస్తాం.
ఓకే. ఇట్లా మోడల్స్ ఇవి. ప్రైస్ అండి?
మోడల్స్ మేడం. దీని కాస్ట్ 285 రూపీస్ మేడం.
నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు మనం చూపించే సేమ్ బాగుంది కాటన్ మేడం. కోట్ మోడల్ వస్తుంది,
ఆహా. ఓకే. Coat pattern.
ఇలా కోట్ టైప్ వస్తుంది మేడం గారు. ఇట్లా ఇలా కలర్ చార్ట్ ఉంటుంది. సెట్ టు సెట్ అనేది ఏం లేదు మేడం, ఎలాగైనా అలా పర్చేస్ చేసుకోవచ్చు.
ఇలా సెట్ వైజ్ చూపించారు కానీ మన ఇష్టం అండి, ఇంకా సెలెక్షన్.
ఎలాగైనా తీసుకోవచ్చు మేడం. ఇప్పుడు కూడా సెట్ వైజ్ ఏం చూపలేదు, డిఫరెంట్ 5 కూడా 5 కలర్ 5 డిజైన్ చూపించారు.
అదే అంటే ఆ డిజైన్స్ అట్లా. ప్రైస్
దీనికి కాస్ట్ 245 rupees ma'am, 245.
245.
మనం చూపించచ్చు సేమ్ బాంబే కాటన్లోనే madam, smoking type frock type వస్తుంది, ఇలా గేజింగ్ ఉంటుంది,
smoke హ్యాండ్స్కి కూడా మనకి ఎలాస్టిక్ అనేది ఇచ్చారు.
హ్యాండ్స్ కూడా ఎలాస్టిక్ వస్తుంది మేడం.
దీంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయి, అంటే ఒక మోడల్ ఉంటే దాంట్లో వెరైటీస్ వస్తాయి, ప్రింట్స్ మారుతున్నాయి చూడండి.
అంటే ప్రింట్స్ చాలా ఉంటాయి మేడం గారు. ఈచ్ మోడల్ మన దగ్గర 50 to 60 prints వస్తాయి మన దగ్గర.
ఓకే, ఇదండి కాస్ట్ 28.
దీని cost 280 rupees madam. Video length ఎక్కువ అయిపోతే మనం కొన్నే చూపిస్తున్నాం.
అదే అదే చాలా ఉంటాయి.
స్టోర్ విజిట్ అయితే మనకి చాలా సెలెక్షన్ చేసుకోవచ్చు అండి మనకి అది.
నెక్స్ట్ ఇంకా
ఇప్పుడు చూపించేది కాటన్లోనే crush madam, full running item ఇది.
ఓకే,
ఫుల్ సేల్ ఉంది ప్యాటర్న్ అయితే అసలు ఇది. బబ్లింగ్ రావడం కానీ ఏమి ఉండదు, full guarantee item madam. With side పాకెట్తో ఉంటుంది, full embroidery వస్తుంది, లోపల కూడా ఇంటర్లాక్ ఉంటుంది.
rough and tough use చేయొచ్చు.
మీకు ఖాళీ పౌచ్ ప్యాకింగ్ ఒకటే ఉండదు. ఆ ప్యాకింగ్ కూడా అయితే మీకు విత్ ఎంఆర్పి రేట్ చేస్తే మీకు ఇదే మీకు హోల్సేల్ 450 పడిపోతుంది.
ఆహా, ఓకే ఓకే, హోల్సేల్లోనే 450 పడుతుంది అండి బయట, ఇక్కడ కాదు.
హోల్సేల్లోనే 450 పడుతుంది మీకు అది బయట అండి, మన దగ్గర కాదు మేడం. ఇంకో 20 రూపీస్ మనం ఖర్చు పెట్టుకుంటే, మేము ఖర్చు పెడితే మీకు 450 అయిపోతుంది ఆ ప్యాకింగ్లో ఇస్తుంది మీకు.
అదే ఆ ప్యాకింగ్లో ఇస్తే
దీని కాస్ట్ 280 రూపీస్ మేడం, 280.
280. నెక్స్ట్ ప్యాటర్న్ ఇంకా.
ఇది షకాని మేడం, ఫుల్లీ డిజిటల్ ప్రింట్, కాటన్లోనే టాప్ నాచ్ ఫ్యాబ్రిక్ ఇది. ఇది టాప్ అండ్ మేడం, కాటన్లోనే, ఇది దీని మించింది ఉండదు కాటన్లో మనకి ఇది.
ఆహా,
వీటిల్లో కలర్ చార్ట్ ఉంటుంది,
డిజైన్స్ కూడా బోలెడు ఉన్నాయి.
ఫుల్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం, మీరు కూడా ఫ్యాబ్రిక్ పట్టుకొని చూసుకోవచ్చు. మీకు డబల్ లేయర్ ఉంటుంది మనకి ఇది.
ఫీల్ అర్థమైపోతుంది, బాగుంది.
దీని కాస్ట్ వచ్చేసరికి 335 రూపీస్ మేడం.
335.
ఇది సేమ్ షకాని అంటారు మేడం, షకాని కాటన్ అంటే కస్టమర్కి అర్థమయ్యేలా చెప్పాలంటే బాంబే డ్యాంగ్లో టాప్ నాచ్, టాప్ క్వాలిటీ మనకి.
ఆహా
ఇందులో ఏంటంటే డోరీ పైపింగ్ ఉంటుంది, ఇలా ఇక్కడ గేజింగ్ ఉంటుంది మేడం, స్మోకింగ్ ఉంటుంది,
ఆహాహా,
ఇలా స్మోకింగ్ వస్తుంది మనకి ఎంత కూడా మొత్తం.
స్మోక్
వీటిల్లో కలర్ చార్ట్ ఉంటుంది.
ఇలా
దీని కాస్ట్ వచ్చి 335 రూపీస్ మ్యామ్, 335.
335.
ఇప్పుడు మనం చూపించే వాళ్ళకి మన షాప్లో signature item madam, Jyothi fab. Jyothi ఫ్యాబ్లోనే regular pattern madam, 365 days నడుస్తూనే ఉంటుంది, ఏ రోజు సేల్ ఆగదు, 360 నడుస్తూనే ఉంటుంది ఇది. వీటిలో కలర్ చార్ట్ ఉంటుంది. ఇంతకుముందు మనం పాత వీడియోలో 260, 255 అలా చెప్పాం మేడం. ప్రజెంట్ దీని రేటు 245, 245 ఇంక్లూడింగ్ జిఎస్టీతో మనం చెప్పేది.
245. ఓకే, మనకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి ఇంకా.
ఇప్పుడు షిప్పింగ్ ఎక్స్ట్రా మేడం, హోల్సేల్ తీసుకోండి, రిటైల్ తీసుకోండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
అదే అంతే ఏదైనా.
సిఓడి ఆప్షన్ ఉండదు, మెయిన్ సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మేడం. మీరు పేమెంట్ చేసిన 24 అవర్స్లో పార్సల్ డిస్పాచ్ అయిపోతుంది. ఇక్కడ
ఓకే, ప్రైస్ చెప్పారా ఇది?
245 రూపీస్ మేడం.
245.
ఇది వచ్చి జ్యోతి ఫ్యాబ్లోనే patch item madam.
Okay.
Triple layer వస్తుంది మనకి ఇది. 1 2 3 3 లేయర్లు ఉంటుంది మనకి.
అక్కడ
డోరీ ఉంటుంది, 2 బటన్ వస్తుంది. అండ్ మనం హ్యాండ్ దీనికి కూడా అస్తరిస్తాం మనం ఇక్కడ.
ఆహా,
4 హోల్స్ అనేవి తొందరగా ఫ్రీ లూజ్ అయిపోవు మనకి.
నీట్గా ఫినిషింగ్ అంతా ఉంటుంది.
ఫినిషింగ్ అంతా కూడా నీట్గా ఉంటుంది మేడం. చూసుకోవచ్చు, మన ఓన్ బ్రాండ్ ఉంటుంది.
ఓకే. వీటి కాస్ట్ ఇప్పుడు ఎంత అన్నారు?
దీని కాస్ట్ వచ్చి 270 rupees madam.
270.
Previous వీడియోలో 280 ఉంటుంది మేడం, ఇప్పుడు 270 తక్కువ.
అప్పటికంటే ఇంకో 10 రూపీస్ తక్కువే ఇప్పుడు.
ఫ్యాబ్రిక్ కాస్ట్ తగ్గింది మేడం, నేను తగ్గించేస్తున్నాను మీకు.
ఈ ప్యాటర్న్ చూడండి.
ఇది వచ్చి C neck madam, fancy neck. ఇది డబల్ లేయర్ ఇస్తాం మనం దీనికి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం గారు మీకు ఇది. రెగ్యులర్గా దొరికి మీకు జ్యోతి కాటన్కి మన ఫ్యాబ్రిక్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది మేడం గారు మీకు అది.
డిఫరెన్స్.
క్వాలిటీ పరంగా అయితే నేను మీకు 100% గ్యారంటీ ఇస్తాను మేడం, అందులో డౌట్ వస్తుంది. మీకు షేడ్ అయితే మాకు నైటీ ఇచ్చి మీరు ఇంకో నైటీ పట్టుకెళ్ళండి. మీకు అది వాష్ చేసినాక ఏ షాప్ కూడా మీకు నైటీ తీసుకోడు, మేము మీకు వాష్ చేసినా సరే మాకు ఇచ్చేసి ఇంకో నైటీ పట్టుకెళ్ళమని చెప్తున్నాం మీకు అది.
ఓకే, అవును. ప్రైస్ చెప్పారా ఇది?
దీని కాస్ట్ 270 రూపీస్ మేడం.
270. ఇది ఒక మోడల్.
ఇది వచ్చి సేమ్ జ్యోతి ఫ్యాబ్లోనే
వర్క్ ఇచ్చారు నెక్ ప్యాటర్న్ దగ్గర.
వర్క్ ఇస్తాం, ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది, box neck with side pocket madam. And వీటికి చెప్పడం మర్చిపోయాను, ఈ ప్యాచ్ ఐటమ్ జ్యోతి ఫ్యాబ్లో ప్యాచ్ ఐటమ్ కూడా పాకెట్ ఉంటుంది. వీటికి కూడా వీటన్నిటి కూడా పాకెట్స్ వస్తాయి మనకి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ఎంబ్రాయిడరీస్ వస్తాయి మేడం.
దీంట్లో ఇంకా ఇలా డిఫరెంట్ వర్క్స్ వస్తాయి.
వర్క్స్ వస్తే ఎలాగైనా తీసుకోవచ్చు మన కస్టమర్ చాయిస్, ఏదైనా తీసుకోండి, ఒకటే కాస్ట్ అనేది ఒకటే కదా. ఏదైనా మా బ్రాండే కాబట్టి కస్టమర్ చాయిస్ ఎలా తీసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చి 275 రూపీస్ మేడం. ఇప్పుడు మనం చూపించే వచ్చేసరికి జ్యోతి ఫ్యాబ్లో feeding nighties madam, sorry full hand nighties ఇవి.
Okay, full hand nighties.
Full hand
Okay, ఈ మధ్య ఇట్లాంటి బాగా ట్రెండ్ అయిపోయాయి.
బాగా అడుగుతున్నాం మేడం, ఫుల్ హ్యాండ్స్ ఇది. 2 బటన్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
విత్ సైడ్ పాకెట్ ఉంటుంది,
సైడ్ పాకెట్స్ కూడా ఉంటాయి.
సైడ్ పాకెట్ ఉంటుంది మేడం. ఇట్లా ఇలా కలర్ షార్ట్ ఉంటుంది మనకి,
ఓకే, దీంట్లో కూడా ప్రింట్స్ అన్ని మారుతూనే ఉంటాయండి.
ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి మేడం.
ప్రైస్ 275.
275 మేడం. ఇది సేమ్ జ్యోతి ఫ్యాబ్లోనే frock nighty,
frock nighties చాలా మంది యూజ్ చేస్తున్నారు ఈ మధ్యన.
frock nighty madam Jyothi ఫ్యాబ్లో. ఇందులో ఇది కలర్ చార్ట్. ఇది కలర్ చార్ట్ చాలా ఉంటాయి మేడం. శాంపిల్కి రెండే చూపించాను, వీడియో లెంత్ ఇప్పుడు ఎక్కువ అయిపోయింది, నేను రెండే చూపించాను. ఇప్పుడు మనం చూపించు జ్యోతి ఫ్యాబ్లోనే ఫీడింగ్ మదర్ నైటీస్. ఇప్పుడు దాకా మనం నార్మల్ చూపించాం కదా, ఇప్పుడు మదర్ నైటీస్ చూపించాం.
ఓకే,
ఇలా నువ్వు జిప్ అడ్డ జిప్స్ వస్తాయి మేడం.
సో ఫీడింగ్ నైటీస్ అడుగుతారు కదా చాలా మంది.
ఇదిగో జ్యోతి ఫ్యాబే అమ్ముతున్నాము, జ్యోతి ఫ్యాబే అమ్ముతాం మేడం మనం. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, విత్ సైడ్ పాకెట్ ఇస్తాం.
ఓకే,
ఫీడింగ్ నైటీస్ కూడా విత్ సైడ్ పాకెట్ ఇస్తాం మనం ఇప్పుడు. వీటిలో కలర్ చార్ట్ ఉంటుంది.
ఇది కాస్ట్
దీని కాస్ట్ వచ్చే 260 rupees madam, 260.
260. Okay, ఇంకొక మోడల్ చూడండి.
ఇప్పుడు చూపించే బాంబడే కాటన్లోనే నిలువు జిప్ మేడం. ఇలా ఫీడింగ్, ఇక్కడ ఫీడింగ్ ఉంటుంది మనకి నిలువు జిప్పు. వీటిలో కలర్ చార్ట్, ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటుంది, సెల్ఫ్ ఉంటుంది మేడం. కస్టమర్ రిక్వైర్మెంట్ ఎలా ఉంటే అలా తీసుకోవచ్చు.
ఓకే.
దీని కాస్ట్ 215 మేడం, 215.
215.
చూపించే కోట్ ఫీడింగ్ మేడం, కోట్ మోడల్లో ఫీడింగ్ వస్తుంది, మిక్స్డ్ మ్యాచ్ వస్తుంది, కోట్ మోడల్లో ఫీడింగ్ ఉంటుంది.
ఆహా ఆహా, ఫీడింగ్ నైటీయే కానీ ఇట్లా మంచిగా మనకి కోట్ మోడల్లో.
ఇక్కడ జిప్ ఉంటుంది, ఇక్కడ పైన జిప్స్ ఉంటాయి, టూ సైడ్ మన ఓన్ బ్రాండ్సే ఉంటాయి అన్నీ కూడా.
ఇవైతే కాస్ట్ ఎట్లా ఉంటాయండి?
వీటి కాస్ట్ వచ్చి 255 రూపీస్ మేడం. ఇది వచ్చి బాంబే కాటన్లో మేడం. ఇందాకంతా మనం 255, ఇందా చూపించింది జ్యోతి ఫ్యాబ్.
255? ఓకే, అదే అదే.
ఇది బాంబే కాటన్లో ఫీడింగ్ 3 బటన్ వస్తుంది మేడం. ఫ్యాన్సీ లేస్ ఉంటుంది, జిప్స్ వస్తుంది ఇక్కడ, టూ సైడ్ జిప్ వస్తుంది మనకి ఇక్కడ.
ఓకే,
వీటిలో కలర్ చార్ట్ ఉంటుంది మేడం. ఇది కూడా సెట్ వైజ్ తీసుకోవాలని లేదు మేడం, అన్ని ఐటమ్స్ కలిపి తీసుకోవచ్చు మీరు మన దగ్గర వచ్చేళ్ళకి.
తీసుకోవచ్చు. 35 నైటీస్.
దీని అవును మేడం, దీని కాస్ట్ వచ్చేళ్ళకి 255 రూపీస్ మేడం.
ఓకే.
ఇప్పుడు మనం చూపించేళ్ళకి crush madam, spun madam, brasso spun. ఇది కంపెనీ కూడా బ్రాండెడ్ ఉంటుంది మేడం, ఫ్లోరమరు కంపెనీ కూడా బ్రాండెడ్ ఉంటుంది.
ఆహా, ఓకే.
MRP 615 ఉంటుంది మేడం. మనం హోల్సేల్ కస్టమర్స్కి ఇచ్చే కాస్ట్ వచ్చి 325.
325.
ఈ రేట్ ఓన్లీ ఫర్ హోల్సేల్ వాళ్ళకి మాత్రమే మేడం, రిటైల్ వాళ్ళకైతే కాదు. రిటైల్ కావాల్సిన వాళ్ళైతే కాంటాక్ట్ చేయండి.
అది వేరే ప్రైస్ ఇస్తారు రిటైల్ వాళ్ళకి, అంటే సింగిల్ సింగిల్ కావాలనుకునే వాళ్ళకి. సో అదైతే రివీల్ చేయట్లేదు, మీరు కాంటాక్ట్ అయినప్పుడు ఆ రేట్ అనేది చెప్తారు. ఇప్పుడు ఇవి చెప్పారు కదా ప్రైస్. నెక్స్ట్ చూద్దాం.
325 మేడం. ఇది వచ్చేకి premium quality madam, spun fabric కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. బబులింగ్ రావడం కానీ ఏముండదు. ఒకవేళ మీకు అలా ఏ కంపెనీలో వచ్చినా సరే గ్యారంటీ ఇస్తాం మనం. ఇది దీని కాస్ట్ 765 ఉంటుంది మేడం MRP. మనం ఇచ్చే ప్రైస్ 410 వస్తుంది madam. With side pocket, full interlock ఉంటుంది, విత్ సైడ్ పాకెట్ ఉంటుంది.
410.
410. వీటిలో మనకి ఇలా కలర్ చార్ట్ ఉంటుంది.
ఓకే.
వీటిలో ఇది కూడా మామూలుగా అయితే స్పన్ కానీ ఆల్ఫాన్ కానీ ఏదైనా సెట్ టు సెట్ తీసుకోవాలి మేడం. 3 పీస్ సెట్ ఉంటుంది. మన దగ్గర మీకు అలా సెట్ వైజ్ అనేది అలాగనే పర్చేస్ చేసుకోవచ్చు.
అది ఇది ఒక ప్యాటర్న్.
ఇది వచ్చేకి ఆల్ఫైన్. ఇందులో లేస్ మోడల్ కూడా ఉంటుంది మేడం. లేస్కి దీనికి 25 రూపీస్ వేరియేషన్ వస్తుంది.
ఓకే.
ఇది లేస్ ఐటమ్. ఇది వచ్చి ఎంబ్రాయిడరీ ఐటమ్ మేడం. ఇలా మ్యాచింగ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది, లేస్ వస్తుంది, హ్యాండ్ కూడా లేస్ వస్తుంది ఇందులో, విత్ సైడ్ పాకెట్ వస్తుంది.
ఓకే.
మొత్తం కూడా ఫుల్ ఇంటర్లాక్ వస్తుంది మేడం. ఇందులో ఇలా కలర్ చార్ట్ ఉంటుంది.
కాస్ట్ అండి?
500 మ్యామ్.
ఓకే.
మన దగ్గర నైటీ పెట్టి కోట్స్ కూడా ఉంటాయి మేడం, నేను చూపిస్తాను. ఇప్పుడు మనం చూపించే వాళ్ళకి ఇప్పుడు దాకా నైటీ చూపించాం కదా మేడం. ఇది హోజరీ మేడం, నైటీ పెట్టి కోట్ ఇది.
ఓకే.
ఇది మన ఓన్ బ్రాండ్ ఉంటుంది మేడం. ఇది నార్మల్ రెగ్యులర్ రేంజ్, ఇది 130 రూపీస్ మేడం. దీని కాస్ట్ వచ్చేళ్ళకి MRP 215 ఉంటుంది.
ఓకే.
లేదండి మాకు నార్మల్ రేంజ్లో వద్దు, ప్రీమియం క్వాలిటీ కావాలనుకుంటే ఇది కూడా మా బ్రాండ్, ఇది కూడా మా ఓన్ బ్రాండే మేడం.
ఓకే.
ఇది ఏంటంటే 4 బై లైక్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ, ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుంది మీకు. MRP 400 ఉంటుంది. ఇది మన ఓన్ బ్రాండ్ ఉంటుంది, హేమాన్యా బజాజ్ బ్రాండ్. మీకు ఇలా వస్తుంది పీసెస్, క్యాట్లాగ్ ఇలా వస్తుంది.
ఓకే.
మీకు ఇక్కడ ఉంటుంది కూడా హేమాన్యా బజాజ్ బ్రాండ్. దీని కాస్ట్ వచ్చి 200 రూపీస్ పడుతుంది మేడం. ఇది శారీ పెట్టికోట్ మేడం. మన దగ్గర శారీ పెట్టికోట్స్ కూడా ఉంటాయి.
ఆహా.
ప్యూర్ కాటన్లో ఉంటుంది, pure poplin cotton madam. Full interlock వస్తుంది, సైజ్ కూడా ఫ్రీ సైజ్ ఉంటుంది. మీకు నైటీ మొత్తం పెట్టికోట్ మొత్తం ఫుల్ ఇంటర్లాక్తో ఉంటుంది మేడం మొత్తం అంతా కూడా.
ఓ.
దీని కాస్ట్ 110 రూపీస్ మేడం. వీటిలో మీకు శారీ పెట్టికోట్లు వచ్చే మీకు 50 to 60 colours వస్తాయి.
ఆహా, 50 to 60 colours.
50 to 60 colours. Nighty petticoats 25 to 40 colours వస్తాయి మీకు.
ఓకే, ఇట్లా
అవును మేడం. మన దగ్గర నైట్ షూట్స్ కూడా ఉంటాయి. వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది కాబట్టి చూపించలేదు.
యా, అన్నీ ఉంటాయండి.
స్టోర్ విజిట్ అయితే మేడం మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి మన దగ్గర.
ఓకే, సో చూసారు కదా, ఇంకా చూడని వెరైటీస్ అయితే చాలా ఉంటాయండి. ఇంకా నైట్ సూట్స్ కూడా చెప్పారు కదా, అవి కూడా ఉంటాయి. ఏదైనా కూడా మీకు వీడియో కాల్లో చూసుకునే అవకాశం కూడా ఉంటుంది. స్టోర్కైనా విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.